ఏం చేస్తాం బిడ్డ? కానీ బిడ్డ ఏంది బిడ్డ?
కానీ మరి అప్పుడు ఆ తల్లి అన్నది, బిడ్డ ఏంది బిడ్డ అంటే, అమ్మా అగో మరి వేనాడు చూడు అందరాకం అడవికి పోతాను, వాళ్ళతోటి పాటుగా నేను పోతానమ్మా అంటే, బిడ్డ వద్దు వద్దా అని తల్లి అంటల్ని, పోతరా అని బిడ్డ దమయంతి అంటల్ని.
అడిగి వద్దు వద్దు
బిడ్డ నాకు తెలియదు, మీ బాపు కోపగుండు, కోపం వచ్చి ఒక్క దెబ్బ కొడితే మరి నీ మనసు చిన్న పోతుంది, మీ బాబుకే ఎరక గాని నాకు తెలియబోదు. గిర్రులు తిరిగింత బాధ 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 బాగా కన్న బిడ్డ మరి వీరడు తండ్రి దగ్గరికి వచ్చి, అమ్మా కన్న తండ్రి ఆ చోట నిలబడ్డాడు, తండ్రి ముఖం కళ్ళవార చూస్తుంది గా కన్న బిడ్డ. అయ్యో అయ్యో నాయనా నాయనా బాపు
బిడ్డ, ఎన్నడూ లేని సంబరముతోటి వస్తాను. ఏంది బిడ్డ, ఏం కావాలి బిడ్డ?
డాడీ నేను అడవికి పోతా పో
అడివి అడిగేందుకు బిడ్డ? వద్దు.
నాన్న.
చూడ కోతులు చూసినట్టు చూస్తాను.
అడవింత బంగారం ఆకింత శృంగారం, ఇన్ని రోజులు ఏ ఒక్క రోజు నేను అడవికి పోను బాపు, ఈ ఒక్క రోజు పోతాను నాన్న, నేను పోతాను అంటున్నా.
ఎవరు వద్దంటానా? పడుసు పిల్లవు, పడుసు పడుసు పెడుసు, మంచి అవుతుంది చెడ అవుతుంది. వద్దు బిడ్డ అడవికి. ఇంటికాడ దాసులతో ఆడుకో.
లేదు నాన్న, పది మందిల పని శృంగారం, ఒంటరిగా భోజనం శృంగారం. బాపు నేను వెళ్ళిపోతున్నాను
ఓ ఇక అయితే వెళ్ళిపోతావు కదా, అయితే అందుకు పోయావు.
బిడ్డ. అగో సుద్దరోళ్ళు చూడు బిడ్డ, వెళ్ళిపోతాను రే, నువ్వు పోతా పోతానంటున్నావు బిడ్డ. పదుగురు బిడ్డలు లేరు, పదుగురు కొడుకులు లేరు. వద్దు బిడ్డ అంటే పోతా, వద్దు బిడ్డ అంటే పోతాను అంటాను. అమ్మా సరే పర్వాలేదు, ఎట్లా పోయిన బిడ్డవు గట్లరా. మరి ఇది వరకు ముందు మూడు సార్లు మరి వీనడు చూడు, వాళ్ళు అడవికి పోయిన వాళ్ళు వాళ్ళు ముందు పోతాంటే నువ్వు వెనకబో అని చెప్పిన సరే పర్వాలేదు, ఎట్లా పోయిన బిడ్డవు గట్ట రాకపోతే బిడ్డ నిన్ను ప్రాణాన బతకని అన్నాడు. ముందుకు మూడు అడుగులు వేసింది బిడ్డ దమయంతి దేవి. ముందుకు మూడు అడుగులు వేసినప్పుడు అందుకే అంటారే, అడిగి ఆడదానికి ఒక్క అడుగు లోపల అరవై ఆరు గుణాలు. ఏ గంటకి ఎట్లా మారను, ఏ గడియకి ఎట్లా మాట్లాడను తెలియదు. అమ్మమ్మ పోతున్నట్టుకున్న గా కన్న బిడ్డ ఎరకో మర్రి మరి వేనాడు చూడు తండ్రి ముఖం కళ్ళవారు చూస్తుంది గా కన్న బిడ్డ. శబాస్ నాన్న ఒక మాట బాపు, బాపు నాకంటే ముందుగాల నేను పుట్టక ముందుకు అగో ఇంటి లోపల రాజ్య అంశను సాధినవు.
బిడ్డ ఏం మాట బిడ్డ? ఓ
రాజ్య అంశకు చూడు పప్పు బలారం పోయింది, నాకు బుక్కెడు పువ్వేయలేదు.
నేను బుక్కెడు పువ్వు తినంది ఆ రాజహంస పప్పు పలారం ముట్టయ్యదు, పప్పు పలారం అది బుక్కంది, నేను బుక్కెడు పువ్వు తినలేదు. నాయనా రాజహంస నా చేతికి శరీరం పట్టుకొని వెళ్ళిపోతా. హంసలు నా చేతికి నాన్న.
నేను పుట్టక ముందు రాజహంసను సాదుకున్నాను. ఆ రాజహంసను నాకు ఇస్తే మరి రాజహంసను పట్టుకొని పోతా. అందిన కాడికి పూలు తెంపుతా, అందని పూలు రాజహంస ఎంత దులుపుతే నాకు కొంగుల పడతాయి. రాజహంసం నాకు ఇల్లు బాబు అన్ను. బిడ్డ రాజహంస అంటే నా పెద్ద బిడ్డ. రాజహంసను సాదుకున్నాక కొన్నాళ్లకు నువ్వు జన్మించిన బిడ్డ. ఒక్క మాట, రాజహంసను తీసుకపోతాను, తీసుకపో. ఎట్లా తీసుకపోయినా రాజహంసను అట్లా తీసుకురా. ఒకవేళ రాజహంస లేకుండా నువ్వు మర్యత్తి కారణం నీ తల ఉద్ధరించి గౌడి కొమ్ము కట్టి గాలి గంటని ఊపుతా. నిన్ను పానానా బతకాలియా బతకాలియా. ఎట్లా తీసుకపోయినా రాజహంసను గట్ల తీసుకురా. రాజహంస లేకుండా తానని తల ఉద్ధరిస్త బిడ్డ.
అమ్మా సరే పర్వాలేదు నాన్న, రాజహంసలేదు నేను ఇంటికి రాను. అగో ఒక్కవేళ బాపు రాజహంసలేదు ఇంటికి వస్తే కారణ నా తల ఉద్ధరిచ్చి గౌడి కొమ్ము గట్టి గాలి గంట ఊపుతానన్నావా? సరే పర్వాలేదు బిడ్డ దమయంతిరు రాజహంసను పట్టుకోని కిలకిల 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 కిల నవ్వుకుంటా బిడ్డ ఏడికత్తా ఉన్నాదమ్మా రామ రామే, ఏడికత్తా ఉన్నాదమ్మా రామ రామ, గా బిడ్డ దమయంతి రామ రామే. మూడు బాటల రేవు రేవు కాడికి.
ఆ వచ్చినవా అన్నమ్మ?
ఎంతసేపు మేము చూడబట్టి
ఆ చూసి
ఆ చూసి చూసి నా గుడ్లన్నీ
వాడు అంతడు గంజ బుద్ధి
గుడ్లన్నీ కళ్ళన్నీ గుంజుతానే.
వాడి వారికే పెన్నానికి ఒక్కడు పిల్ల లేదు బీరకాయ లేదు.
కళ్ళన్నీ వాసే చూసి చూసి
ఓ
కానీ అక్కలారా, సరే మీరు వచ్చేదాకా ఉంటానన్నారు ఉన్నారు.
గా పిట్టెందుకవ్వ, గా పిట్టిన
కా పిత్త ఎందుకవ్వా?
ఓ ముండా పిట్టే
గదే కా పిత్త పిత్త అదు
తోలుబుర్ర లేకపోయానా అమ్మా?
అదుగా మాటతోటి కొట్టదు.
ఇది పిట్ట కాదమ్మా.
ఆహా, ఏంటిదో?
నేను పుట్టక ముందుకు మా అవ్వయ్య మా అవ్వయ్య రాజులు దీన్ని సాదుకున్నారు. దీన్ని సాదుకున్నాక నేను జన్మించింది. ఇది నా అక్క. అమ్మా దీన్ని పట్టుకొని నేను వస్తాను.
ఆహా,
వెళ్ళిపోదాం పాండ్రి అమ్మా, వెళ్ళిపోదాం పాండ్రి.
వెళ్ళిపోదామని ఏడుగురు దాసళ్ళతోటి అమ్మవారు దమయంతి దేవి బాలా బయలెల్లనా. గుణ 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 మామిడోలరో గున్న మామిడోలరో బొమ్మ బొమ్మలు వెళ్ళేనా తెలియాలెల్లేనా తెలియాలెల్లేనా వాడాలి ఎల్లేనా మేడాలెల్లేనా మేడాలెల్లేనా. ఇక్కడికి దగ్గర ఏడికొస్తున్నారే ఏడికొస్తున్నారో మళ్ళీ తోటలకు వల్లకు రానే వచ్చేనా
నీ బాంచని ఇదైతే రిల్లగాళ్ళ బయట అనుకున్నట్టు అనుకుంటాను ఇస్తా.
అది ఖాళీ నీళ్ళ పైన నడత చూడు రోడ్డు మీద గట్ల.
అగా నువ్వే మీరేమినట్టు నేను ఎరుగుతా.
ఎరిగినట్టు ఎగిరినట్టు తోటాల వేటికి రానే వచ్చేనా తీరవచ్చేనా. అమ్మా దొరసాని గారు, ఇది అందమైన ఉద్యానవనము. ఈ పూల తోటల్లో అడవెంత శృంగారము, ఆకెంత బంగారము. అందమైన ఉద్యానములో ఉన్న పూలు తెచ్చుకొని ఆట ఆడుకుందామమ్మా.
అయ్యో అక్కలా, నేను ముందు మూడు సార్లు అడవికి వచ్చిందాన్ని కాదు, పూలు కోసుకున్నదాన్ని కాదు. మీరు పూలు కోసుకున్నమ్మ, మీరు కోస్తా అంటే నేను చూసి నేర్చుకొని కోసుకుంటాను.
నువ్వు ఇప్పుడిప్పుడే అలవాటు అవుతున్నావా పూల తోట ఖర్చుడు?
ఎవరకు ఆ మరి గట్ల.
పూల తోటకు
వాడు మాట అంటే వాడు ఓనియడు, నేల పడతాడు.
ఎవరికి అలవాటు కాదు అది. అయితే అయ్యో ఈ ముసలైనకి అలవాటు.
ఆగో పూలు కోసుకుందామని రావే నా చెల్లాని, కోయిదామా చెల్లి కోయిదామా, ఏమేం పువ్వులు కోయిదామా.
వీర పువ్వులు కోయిదామా, వీర పువ్వులు, వీర పువ్వులు కోయిదామా, వీరన్న సేవలు చేయుదామా, వీర పువ్వులు కోయిదామా, వీరన్న సేవలు చేయుదామా. మల్లె పువ్వులు, మల్లె పువ్వులు, మల్లె పువ్వులు, మల్లె పువ్వులు కోయిదామా, మల్లన్న సేవలు చేయుదామా. కోయిదామా చలి కోయిదామా, ఏమేమి పువ్వులు కోయిదామా, అల్లి పువ్వులు కోయిదామా, అల్లి పువ్వులు, అల్లి పువ్వులు కోయిదామా, ఐలన్న సేవలు చేయుదామా. అరే అల్లి పువ్వులు కోయిదామా, ఐలన్న కోయిదామా చలి కోయిదామా, ఏమేమి పువ్వులు కోయిదామా. పూలు కోసుకుంటా ఆనందమైన పూలు తెచ్చుకొని
వాళ్ళు అట్లా పువ్వులు కోసుకుంటూ ఉండని. అమ్మా ఈ బిడ్డ దమయంతి దేవి తెచ్చిన రాజ్యంసలు చూడుకట వంటి గనక నీ అందరి కాడికి పూలు తెంపుకున్నది కా కన్న బిడ్డ. అమ్మమ్మా అగో అందరాని కాడ ఎంత ముద్దుకున్నాయే ఆ పూలు. శబాస్, పూలను చూసింది కిలకిల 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 కిలా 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 నవ్వుతున్నది కా కన్న బిడ్డ. అమ్మమ్మా ఎక్కాలనంటే నా వశము కాదు. అమ్మా అగో రాజ్యంసలు నా అక్కను వదిలిపెడితే కొసారి కొమ్మల్లో ఉన్న పూలు దులుపుతే నేను కొంగు దాపుకుంటా అని ఆ బిడ్డ దమయంతి దేవి చేతుల్లో ఉన్న రాజ్యంసలు వదిలిపెట్టాది గా కన్న బిడ్డ. రెపరెపరెపరెపరెపరెపరె రెప్పలు కొట్టి ఇక గగనాల మీద లేచింది రాజహంస గదరా. అలగో రాజహంస చూడు కిలా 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 పలుకుల వలికింది గగనాల మీద లేచింది. అమ్మా చెట్టు కింద నిలబడ్డది బిడ్డ బాలా దమయంతి దేవి. అక్కడిక్కడ చూస్తా ఉన్నదమ్మా. ఎక్కడ చూసినా గాని రాజహంస లేదు. పూలు దులుపయాయే, కొంగుల పడయాయే. ఆ బిడ్డ చూడవమ్మా బాలదమయంతి గుల్లెడు వేగులకు బెల్లు వల్ల ఈ చాలుగుండె జల్లు వల్లదే అమ్మో.
ఒక్క గడియాయ రెండు గడియలాయి ముదుముతోటి మూడు గడియలన్న కాడ ముప్పై గడియల గడువు గడతాంది అమ్మ. అక్కడిక్కడ చూస్తుంది, ఎక్కడ చూసినా గాని నారాయణో, ఎక్కడ చూసినా గాని ఓ దేవుడా, అమ్మంగాది నారాయణుడు నారాయణ గాబిడ్డ దమయంతి దమయంతి అంశ పువ్వులు కూడా దుర్బలాయే, అంశ పువ్వులు కూడా దుర్బలాయే, ఈ బిడ్డ కొంగులు వడయాయన ఏడబోతే అంశ రాజ అంశ ఒక్కనాడు నిన్ను కూడా నొచ్చినోట నొచ్చినోట మాట కనపోతినా ఎక్కడెళ్ళిపోయినవు? ముప్పై గడియల గడువు గడుతుంది అమ్మా. ఉగాది ఎండలు ఉరిమి కూడా తల్ల ధరణి భరణి ఎండలు దంచి కొట్టబట్టిన అమ్మా నువ్వు లేకుంటే రాజహంస, నువ్వు లేకుంటా రాజహంస, నేను ఇంటికి పోతే నానాయురో నా తండ్రి ఏమన్నాడు? అంశ లేకుండా నువ్వు ఇంటికి వస్తేమో బిడ్డ దమయంతి, నిన్ను ప్రాణాల బతికనియ కారణని తల ఉద్ధరించి గవిడి కొమ్ము గట్టి గాలి గంటంటే ఊపుతారన్నాడు. అమ్మ నా బతుకు పాడువాడా పాడువాడా, నేను ఇంటికి పోతే అవరారా. ఆడిదానికి ఎట్లుంటది? కొన్నోడు కోసి పోగులేసినా ఆడిదానికి రేషమనిపించదు. తోడబుట్టినోడో కన్నోడో ఒక్క మాట అంటే ఎందుకు ఈ బతుకు పాడవాడా, ఉన్నదానికంటే ఊడింది మేలు, బతికిన దానికంటే బాయిల పడ్డది మేలు, జరిగిన దానికంటే జారింది మేలు అనుకుంటది. అడవిలోనా బిడ్డ, అడవిలోనా బిడ్డ, బాలదమయంతి బాలదమయంతి ఏరు అంతటి బిడ్డో ఏకులాగుల్లోనే ధరణ మీద అవ్వా బిడ్డవాడి అంట బిడ్డో పొర్రదాగా వచ్చే అడవిలో కలకల కలకల కన్నీరు పెడుతుంది రాయి.
అమ్మా ఆది నారాయణుడా నారాయణ, ఎడవాకు కన్న తల్లి ఓ మాయిలా.
తల్లి ఓ మహిళ
ఎడగురు దాసోళ్ళ కళ్ళ చూసిండ్రు. అమ్మా దమయంతి దేవి ఏమి జరిగింది, ఎందుకు బాధపడుతున్నావు, నీలోన బాధ ఎంతో చెప్పమన్నారు.
అమ్మ ఏమిటమ్మ దాసిలారా దాసిలారా,
ఏమిటమ్మ దాచినారా దాచినారు?
నేను ఇంటికాంచి తెచ్చుకున్న రాజహంస ఎగిరిపోయింది.
అయ్యయ్యో
ఇప్పటికి మూడు గడియలు కాదు ముప్పై గడియల గడువు గడుతుంది. రాజహంస లేంది నేను ఇంటికి పోతే నా తండ్రి నేపాల మహారాజు కారణ తల ఉద్ధరించి గౌడి కొమ్ము గట్టి గాలి గంటంట ఊపుతనల్లడు, నా ప్రాణం తీత్తనల్లడం. బిడ్డ నేను రాను బిడ్డో, వెళ్ళిపోండి మీరు.
నేను రాలే బిడ్డు వెళ్ళిపోలే మీరు ఏమోగే తల్లి ఎడబాడబోకు నువ్వు ఎడబాడబోకు.
ఎడవోకు తల్లి, ఎత పాడవోకు, ఎత పాడవోకు, నీ తండ్రి నిన్ను ఏమనడు అమ్మ, నువ్వు అటువంటి రాజు అవసరమైందని రంజు పడబోకు.
బుచ్చగాళ్ళ దగ్గర బుచ్చుతాడు.
ఆగో అటువంటి వనగా అవసరం ఎన్నో ఉంటాయి తల్లి, నువ్వు బాధపడకమ్మా. అమ్మా అమ్మా దొరసాని, అట్టిగా బూరు పిట్ట గింతెడుతుందానవా? మన ఇంటికి మన ఊళ్ళకి ఎంతో మంది బుచ్చగాళ్ళు అచ్చగాళ్ళు వస్తాండ్రు. వాళ్ళ దగ్గర ఎన్నో అవసరాలు ఉంటాయి, ఎన్నో పిట్టల పట్టుకొస్తారు. ఆ మంచిగా కోసుకుంటే మంచిగా ఒక ఫుల్ బాటలు పెట్టుకుంటే మంచిగా ఒక నాడు అయిపోదు.
తినచ్చు తాగచ్చు అంతే.
అట్టి బూరు పిట్టకు నువ్వు గింతెడతావు. అయ్యో పొల్ల చూడు, అయ్యో గుడ్లన్నీ రవాటై పొల్ల.
అమ్మా
అమ్మ పోయిన దానికి నువ్వు బాధపడకు, మీ తండ్రి కొడతాడు తిడతాను, నువ్వు రంది పడకు. మరి మొన్నున్న మాట నిన్నుంటదా? నీ తండ్రికి ఏదో కోపాన ఓ మాట ఎట్లా పోతే గట్ల రాండ్రి, రాజావసరం పట్టుకొని రమ్మని అన్నాడు. ఎటో వేయింది కాబట్టి తప్పకుండా వస్తుందవ్వా, ఎన్నడుకున్నా మీ ఇంటికాడున్నది పక్షి ఇన్ని రోజుల బట్టి. నాకు ఇట్లనే ఒకటి బొట్ల కోడి సాదుకున్నా, గవ్వల కోడి పెట్టని సాదుకున్నా.
గవల కోడి పెట్ట
ఏం చేసింది అది?
చిన్నప్పుడు సాదుకున్నా మంచిగానే, ఇక మంచిగా పెంచుకోగా ఇంతే ఇంతే పూతకొచ్చింది. ఆ ఇంతే పెరిగి పెద్దది అయిన పోలే. అదొకనాడు ఏం చేసింది, గద్దను కూడింది భద్రశలం పోయింది.
పెట్టుంది కట్ట.
ఆ భద్రాచలం పోయి ఆరు నెలలకు గంపడి పిల్లలు పట్టుకొని మళ్ళా కొక్కొక్కొక్కొక్కొక్క అని మళ్ళా నా ఇంటి విడి దిగింది.
గవ్వల కోరి అయితే మీ భద్రజనం మేలు.
అయితే మంచిదే,
అంటే మళ్ళా నీ హంస కూడా, నీ హంస ఆడదమ్మో కదా మరి, ఆడహంస అంటే మరి ఎట్లా వస్తుందో మరి,
అది ఆడంసేనమ్మా.
మొగ పట్టుకోవాలి.
ఏమన్నా మొగవసరం పట్టుకొస్తుంది కావచ్చు అంటే డౌట్ వస్తుంది నాకు. ఇన్ని రోజుల బట్టి పంజరంలో పెట్టిన సిలికోలు ఉండే హంసలు ఇడిచిపెట్టడల్లకు నువ్వు పుసుకున్న ఇడిచిపెడితే ఏమో
అదే
గాలి అట్లా గాలి
తెలియదు అని ఆ గాలి కత్తట్ల తిరిగి తప్పకుండా వస్తుంది. నువ్వు రంది పడకు, బాధపడకు.
ఓ బిడ్డ దమయంతి దేవి, నువ్వు బాధపడకి బిడ్డో. అగో ఎన్ని రోజులకున్నా గాని నీ అంశ నీ ఇంటికి వత్తది. అగో ఏడుగురు దాచోళ్ళు చూడుగా బిడ్డకు తీర చెప్పిండ్రు నా తల్లులారా. అగో అగ చూడు నా ఇల్లు సంబరపడ్డది సంతోషపడ్డది కానాడు చూడు ఆ బిడ్డ బాల దమయంతి దేవి కిలకిల కిల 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 నవ్వుకుంటా. అగో నా తండ్రి నన్ను కొట్టినా పర్వాలేదు గాని ఈ ఒక్క వేల అడవిలో నా ప్రాణం పోతదా, ఈ ఎల్లి పోదాం బొమ్మల్లది కళ్ళ బిడ్డగా ఎట్లా వస్తారు. అగో ఏడుగురు దాసళ్ళతోటి చూడుండ్రి తల్లురాలగా కళ్ళ బిడ్డ చూడు. అగో భ్రవణాల వేటి కత్తున్నరే నా తల్లులారా. జయమస్తాన్ వర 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 రగులుతున్నది తెలంగాణము రాయతుడారా, రగులుతున్నది ప్రజా ఉద్యమము రాయతుడాలేరా. మరి సింగరేణిలో సింగరేణిలో బొగ్గుబాయిలో సైరన్ పోతాయి సన్నయ్యరా. బల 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 హో.
అమ్మ దంచి పారే. అబ్బా నన్ను కాదే దంచి పారేస్తుంది పాడరు నీ అవ్వ.
ఒరే రగులుతున్నది తెలంగాణము రాయతుడారా, రగులుతున్నది ప్రజా ఉద్యమము రాయతుడాలేరా. ఒరి బెల్లం పెళ్లి బెల్లమాయరా రాయతుడారా, గోదావరికి గొడ్డలెక్కరా రాయతుడాలేరా. అందరితోటి పాడి బిడ్డ బాల దమయంతి దేవి ధన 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 ధనమంటది కూడవమ్మా.
చిలకలాంటి ముఖము చిల్ల ఉచ్చుకొని కాయ కొట్టిన మామిడు అక్కడ చిల్ల పోయింది. చుట్టువేడు కూడా సూర్యలోగిళ్ళు బలికి బలికి విద్యలు బంగారు భవనాలు. ఓరి భ్రమణాల వేడికచ్చరా రామరామో బిడ్డ దమయంతి రామరామ. తండ్రికి చెప్పలేదు, తండ్రికి చెప్పలేదు. తన తన ఇంట్లోకి పోయింది, పండుకున్నది ఆ బిడ్డ. కన్న తల్లి కళ్ళ చూసింది, బిడ్డ దమయంతి ఏంటంటే ఆనాడు అమ్మా నేను పట్టుకుపోయిన రాజ్యంశ ఎగిరిపోయింది రాలి. అరే రే రే మరి ఒక్క వేల కానాడు ఒక్క దెబ్బ కొడితే నా బిడ్డ మనసెంత నొచ్చిపోవును అని ఆ బిడ్డ ఇంటి లోపల ఉండని, ఈ బిడ్డ ఇంటికాడ ఉండని దమయంతి. ఆ.
అరే రే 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 రాజహంస చూడు భూదారం ఎప్పుడు వదిలిపెట్టిందో రెప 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 రెప్పలు కొట్టి గగనాల మీద ఎగిరి మరి గప్పుడు చూడు రాజహంస కుల బాంధవుల చూసింది. మరి దేవదారి నదుల కాడ కొలలు కొలలు లోపల వేలాది హంసలు చూడు తాను ఆడుతున్నాయి. కుల బాంధవులు చూసిన రాజహంస రెప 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 రెప్పలు కొట్టి ఆ కొలల లోపల వేలాది హంసలు హంసలు ఆడుతుంటే హంసల రాజహంస చూడు ఆలింది. హంసల్ల రాజహంస చూడు అక్కడ ఆడుకుంటా ఉండని అగో దమయంతి ఇంటికాడ ఏడ్చుకుంటా ఉండని వీళ్ళ చరిత్ర ఇట్లా ఉండంగా నిత్తగిరి పట్టణంలో నిత్తగిరి మహారాజు నిత్తగిరి మహారాజు భార్య కంతుదేవి, కంతుదేవి కన్న కొడుకు చక్రవర్తి. ఆడికి పదహారేళ్ళ కొడుకు మిలమిల మిలమిల మిల నల్ల ఊసల దండు.